నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం ద్వారా స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం రోమాపత్రిక 5వ అధ్యాయం10వ వచనం. ఏలయనగా మన శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షింపబడుదుము. ప్రియా దేవుని బిడ్డలారా, ఆయన జీవించుట చేత రక్షించబడుదుము. విశ్వాసి రక్షణ క్రీస్తు జీవితం పైన, ఆయన పునరుత్థానం పైన ఆధారపడి ఉంది. దీని మూలంగానే విశ్వాసి క్షమాపణ పొందాడు, దేవునితో సమాధానపడ్డాడు. ఈ ప్రకటనే తొలి రక్షణ. విశ్వాసి సజీవమైన విశ్వాసం వలన, సజీవుడైన క్రీస్తులో విలీనం కావడం వలన రక్షణ పొందుతూ ఉంటాడు. మనం శత్రువులమై ఉన్నప్పుడే దేవుడు మనలను ప్రేమించి తన కుమారుణ్ణి మన కొరకు పంపించాడు. ఇప్పుడు మనం ఆయన పిల్లలమయ్యాం గనుక తన కుమారునిలో విశ్వాసం ద్వారా రాబోయే ఉగ్రత నుండి మనలను మరి ఎక్కువగా రక్షిస్తాడు. ఇట్లు మీ సహోదరి భాగ్యం. మరణాత షలోం.